ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలంటూ తనూజని చూసి నేర్చుకోవాలి హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్. ఇక అసలు విషయానికి వచ్చేస్తే ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్లో కరెక్ట్ టైంలో నిజంగా తనూజకి కరెక్ట్గా కెప్టెన్ అయిందనే చెప్పాలి. ముఖ్యంగా హౌస్లోని క్యూన్ అయ్యింది, ఆ తర్వాత కెప్టెన్సీ కంటెండర్గా నిలిచింది, ఆ తర్వాత ఫైనల్గా తన సత్తా చాటి కెప్టెన్ అయ్యింది. ఇంతవరకు చాలా బాగుంది. అయితే రాణి అనగానే ఎవరికైనా కొంచెం ఫోజులు కొడతారు, కానీ అదే రాణి నార్మల్గా బీన్ బ్యాగ్లో కూర్చొని మంచిగా భోజనం చేస్తుంది తనుజ. కానీ అక్కడికొచ్చిన దివ్య మాత్రం ఫుడ్ అట్టుకొని అది కూడా చెప్పులేసుకొని కాలు మీద కాలు వేసుకుంటా ఊపుతా భోజనం చేస్తుంది. ఈ కిందులోనే తనుజ అంది, దివ్య ఎప్పుడైనా భోజనం చేసినప్పుడు చెప్పులేసుకొని తినకూడదు, అందులోని కాలు మీద కాలు వేసుకొని అస్సలు తినకూడదు అంటూ తనుజ చెప్తున్నప్పటికీ దివ్య అంటుంది, నాకు అలవాటు అయిపోయిందబ్బా, నేను ఇంట్లో కూడా ఇలానే తింటాను. సో నేను ఎప్పుడైతే హాస్పిటల్కి వెళ్తానో అక్కడ కూడా డాక్టర్స్ అందరితోనే తినడం వల్ల నాకు అది ఇలాగ అలవాటుగా మారిపోయింది. సో దాన్ని వచ్చిన అలవాటుని మనం మధ్యలో మార్చుకోలేం కదా, సరే ఏం కాదులే అంటూ దివ్య చెప్తుంది. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే తనుజ సీరియల్ యాక్టర్ అయినా సరే హౌస్లో అణిగి మణిగి ఒదిగి మరీ ఉంటుంది కాబట్టి ఆమెను విన్నర్ని చేయాలనుకున్నారు. సో ఈ విషయం పక్కన పెడితే దివ్య అంది, అసలు అంతసేపు ఆ నైఫ్ని ఎలా హోల్డ్ చేసావు, నీకు బ్యాక్ పెయిన్ రాలేదా అంటే, ఎందుకు రాలేదు, చాలా బాగా బ్యాక్ పెయిన్ వచ్చింది, ఒకనొక టైంలో గివ్ అప్ ఇచ్చేద్దామా అనిపించింది, కానీ నేను ఎంతవరకు కష్టపడ్డానో అవన్నీ గుర్తుకొచ్చి ఇంకొంచెం ఓపిక పడితే తప్పకుండా విన్నర్ అవుతానని అనిపించింది. సో అందుకే నాకు బ్యాక్ పెయిన్ విపరీతంగా వచ్చినప్పటికీ కూడా ఆఖరికి మా అమ్మను కూడా నేను తలచేసుకున్నాను అంటే నువ్వే అర్థం చేసుకో. ఏదేమైనా సరే మనం ఎంత కష్టపడితే అంత ఫలితం ఉంటుంది దివ్య. నన్ను అందరూ అన్నారు, సో నువ్వు గేమ్ ఏం ఆడావు, సింపతి గేమ్ ఆడుతున్నావు, నువ్వు టాస్క్లు ఏం ఆడావు అనని. సో ఈరోజు నోరు మూయించాను కదా వాళ్ళకి ఒకే ఒక్క వారంతో మొత్తానికి ఏదేమైనా సరే తనుజాతో పెట్టుకుంటే అంతే అంటూ దివ్యకి చాలా క్లాస్గా స్వీట్గా క్లాస్ పీకిందనే చెప్పాలి. నిజంగా చెప్పాలి అంటే తనుజ నిజంగా చాలా బాగా ఆడింది ఈ వారం, ముఖ్యంగా ఏదైతే కెప్టెన్సీ టాస్క్. సో ఫైనల్గా తనుజ చెప్పిన మాటలు ఏ దివ్యకి కరెక్టా కాదనేది కమెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.